హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అరవంకి కనుక కొనుక్కోవాలంటే అసలు ఎన్ని కాసులు పడుతుంది, మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి? ప్రస్తుతానికి అరవంకీలు అయితే మనకి 2 in 1 లాగా వస్తున్నాయి కదండి. అంటే అవి నెక్లెస్గా పెట్టుకోవచ్చు, తర్వాత అరవంకిగా కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే అరవంకి అన్నవి అన్ని ఫంక్షన్లకి పెట్టుకోలేం కాబట్టి ఇలా నెక్లెస్ కమ్ అరవంకి తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇదైతే 4 కాసులకి అయితే వస్తున్నాయండి ఇలాంటివి నెక్లెస్ కమ్ అరవంకి. తర్వాత ఏమో ఈ అరవంకి కావాలి అంటే కనుక మనకి అవి 4 కాసులు కాంచి పైనే వస్తున్నాయి. ప్లెయిన్గా ఏమి డిజైన్ లేనివి 4 కాసులు కాంచి వస్తున్నాయి. మనకి కొంచెం హెవీగా కావాలి అనుకుంటే కనుక అరవంకి దాని మీద లక్ష్మీదేవి ఉండి, తర్వాత పికాకులు ఉండి, అలా ఉండి మంచి స్టోన్ వర్క్ అవన్నీ వస్తే కనుక మనకి 7 నుంచి 7.5 కాసులు, 8 కాసులు అలాగా పైనే ఉన్నాయండి. మనకి లేదు మనం అరవంకి లాగే పెట్టుకోవాలి, 2 in 1 necklace లాగా కాదు అనుకుంటే కనుక ఈ అరవంకియే మనకి చక్కగా సింపుల్గా 4 కాసుల నుంచి వస్తున్నాయండి. అరవంకి కనుక కొనుక్కోవాలంటే మనం ఏ విధంగా పొదుపు చేసుకోవాలి అన్నది మనం చూద్దామండి. ముందు ఎన్ని సంవత్సరాల్లో కొనుక్కోవాలి అన్నది ఒక్కసారి ఫిక్స్ అవ్వాలండి. మన బడ్జెట్ని బట్టి మనం ఎన్ని సంవత్సరాల్లో కొనుక్కోగలం, ఎన్ని కాసుల్లో కొనుక్కోగలం అన్నది ఒక్కసారి మనం డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం పొదుపు చేసుకుంటే బాగుంటుంది. అరవంకి 4 కాసులకు వస్తుంది, 4.5 కాసులకు వస్తుంది, 5 కాసులకు వస్తుంది. 4 కాసుల్లో కనుక మనం అరవంకి తీసుకోవాలనుకుంటే అప్పుడు మనకి గ్రాముల్లో చూసుకుంటే 32 గ్రాములు అయితే అవుతుంది కదండి. అంటే మనం మొత్తం 2,08,000 మాత్రం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అది ఒక సంవత్సరంలో కనుక మనం తీసుకోవాలి అనుకుంటే కనుక 17,400 రూపాయలు మనం ప్రతి నెల పొదుపు చేయాల్సి ఉంటుందండి. అప్పుడు మనం ఆ సంవత్సరం అంతా ఈ విధంగా పొదుపు చేస్తే 2,08,800 అయితే అవుతుంది. కానీ ఈ సంవత్సరంలో పొదుపు చేసుకోవాలి ఇన్ని 17,000 చిల్లర అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం 2 సంవత్సరాలు కానీ లేకపోతే 3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాల వరకు మనం తీసుకోవడానికి నెమ్మదిగా టైం ఎక్కువ తీసుకొని తీసుకున్నా బాగానే ఉంటుందని నా ఉద్దేశం. మనం 2 సంవత్సరాల్లో కనుక తీసుకుంటే అరవంకి తీసుకోవాలనుకుంటే కనుక మనం నెలకి 8,700 రూపాయలు అయితే పొదుపు చేయాల్సి ఉంటుందండి అలా 2 సంవత్సరాల పాటు. అదే కనుక 3 సంవత్సరాల్లో కొనుక్కోవాలనుకుంటే కనుక మనం నెలకి 5,800 రూపాయలు అయితే పొదుపు చేయాల్సి ఉంటుందండి. అదే కనుక మనం 4 సంవత్సరాల్లో కొనుక్కోవాలనుకుంటే కనుక 4,400 రూపాయలు ఈ 4 సంవత్సరాలు కూడా మనం పొదుపు చేయాల్సి ఉంటుంది. అదే ఈ 4 కాసుల్లో అరవంకి మనం 5 సంవత్సరాల్లో కొనుక్కోవాలి అని కనుక మనం ఫిక్స్ అయితే కనుక 3,500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు 2,10,000 అయితే అవుతుంది. ఈ 60 నెలలు మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే కనుక.
ఏదైనా వస్తువు కానీ ఏదైనా కొనుక్కోవాలని మనం సేవింగ్స్ అన్నవి చేసుకుంటే కనుక మనం ఏదైనా చీటీ వేసుకున్నా బాగుంటుందండి. కానీ చీటీ అంటే నమ్మకస్తుల దగ్గర మనకి కొంచెం వాళ్ళు బాగా తెలుసున్న వాళ్ళ దగ్గర వేసుకుంటే మనకి గ్యారంటీ అన్నది ఉంటుంది. అలా కాదు మనకి చీట్లు వేసుకోవడానికి అలాంటి అవకాశం లేదు అనుకున్నప్పుడు పోస్ట్ ఆఫీస్లో మనం ఆర్డీ కనుక 5 సంవత్సరాలకి ప్లాన్ చేసుకున్న మనం ఏ వస్తువైనా తీసుకోవడానికి తేలిగ్గా ఉంటుందని నా ఉద్దేశం అండి. మనం 4.5 కాసుల్లో అరవంకి తీసుకోవాలనుకుంటే కనుక గ్రాముల్లో చూసుకుంటే 36 గ్రాములు అంటే మనం 2,34,000 అయితే పొదుపు చేయాల్సి ఉంటుందండి మనం ఈ వస్తువు తీసుకోవడానికి. అది సంవత్సరంలో తీసుకోవాలంటే కనుక మనం 19,500 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి ఈ నెల రోజులు కూడా ప్రతి నెల ఈ సంవత్సరం పాటు. అదే కనుక మనం 2 సంవత్సరాల్లో కనుక 9,750 రూపాయలు అయితే ప్రతి నెల 2 సంవత్సరాల పాటు పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 2,34,000 అయితే అవుతుంది. అదే కనుక మనం 3 సంవత్సరాల్లో కనుక తీసుకోవాలి అనుకుంటే కనుక 6,500 రూపాయలు ప్రతి నెల ఈ 3 సంవత్సరాల పాటు పొదుపు చేసుకోవాలి. అప్పుడు 2,34,000 అయితే అవుతుంది. అలా కాకుండా మనం 4 సంవత్సరాల్లో తీసుకోవాలి అనుకుంటే కనుక 4,875 రూపాయలు అయితే మనం ప్రతి నెల 4 సంవత్సరాల పాటు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనం 5 సంవత్సరాల్లో కొనుక్కోవాలి అనుకుంటే కనుక 3,900 రూపాయలు అయితే ప్రతి నెల పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 2,34,000 రూపాయలు అయితే అవుతుంది. మనము 5 కాసుల్లో కనుక అరవంకి తీసుకోవాలి అనుకుంటే కనుక 40 గ్రాములు అయితే అవుతుంది. అప్పుడు మనకి 2,60,000 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. మనం సంవత్సరంలో కనుక అరవంకి తీసుకోవాలి అనుకుంటే 5 కాసుల్లో అప్పుడు మనం 21,700 రూపాయలు అయితే మనం ప్రతి నెల ఈ సంవత్సరం పాటు పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు 2,60,400 రూపాయలు అయితే అవుతుంది. అదే 2 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటే కనుక 10,900 రూపాయలు అయితే మనం ప్రతి నెల పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 2,61,600 రూపాయలు అయితే అవుతుంది ఈ 2 సంవత్సరాల్లో మనం కొనుక్కోవాలనుకుంటే కనుక. అదే 3 సంవత్సరాల్లో కనుక మనం తీసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు 7,300 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి. అప్పుడు 2,62,800 రూపాయలు అయితే అవుతుంది. అదే మనం 4 సంవత్సరాల్లో కనుక మనం 5 కాసుల్లో అరవంకి తీసుకోవాలి అనుకుంటే 5,500 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలండి ప్రతి నెల. అప్పుడు 2,64,000 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం 5 సంవత్సరాల్లో తీసుకోవాలి 5 కాసుల్లో అరవంకి అనుకుంటే కనుక 4,400 రూపాయలు అయితే ప్రతి నెల పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు 2,64,000 అయితే అవుతుంది మనం పొదుపు చేసుకున్నది. ఇదండి మనం అరవంకి కొనుక్కోవాలంటే మనం ఏ విధంగా సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇన్ని సంవత్సరాల్లో కొనుక్కోవాలంటే కొంచెం తక్కువ సంవత్సరాల్లో కొనుక్కోవాలంటే మనం ఎక్కువ సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే కనుక మనం సంవత్సరాలు పొడిగించుకుంటే సేవింగ్స్ అనేవి కొంచెం తక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.